టిఫిన్స్లోకి పల్లి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలి. అందులో పల్లీలు వేసుకోవాలి. నేను కొన్ని పుట్నాలు కూడా యాడ్ చేసిన, బాగుంటుంది చట్నీ. ఇందులోకి ఇప్పుడు ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నూనె వేడైంది. ఇందులోకి ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. మిరపకాయలు కూడా గోలినాయి, వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించుకొని పెట్టుకున్న పల్లీలను, మిర్చిలను వీటిని అన్నిటినీ మిక్సీ పట్టుకోవాలి. కొంచెం చింతపండు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు, వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చట్నీ మిక్స్ అయిపోయింది. దీనికి ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. పోపులోకి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర,
శనగపప్పు.
మినప్పప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కళ్యామాకు.
కుండలో పోసుకోరండి.
పోపు రెడీ అయింది. ఇప్పుడు ఇది చట్నీలోకి వేసుకోవాలి. కలుపుకోవాలి. చట్నీ రెడీ అయిపోయింది. దీన్ని ఇడ్లీకైనా దోశల్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే like, share, comment, subscribe. Thank you.